నిర్మల్ జిల్లా కుబీరు మండలానికి చెందిన నలుగురు భైంసాలో జరిగిన ప్రమాదంలో మృత్యువాత పడటంతో మండలంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మండలంలో కుప్తి గ్రామానికి చెందిన నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్తో పాటు నలుగురు గ్రామస్తులతో కలిసి హైదరాబాద్లోని ఆసుపత్రిలో ఉన్న ఒకరిని పరామర్శించడానికి వెళ్లి వస్తుండగా అర్ధరాత్రి భైంసా పట్టణంలోని సత్పుల్ బ్రిడ్జిపై వెళ్తున్న భారీ కంటైనర్ను కారు ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. జేసీబీ సహాయంతో మృతి చెందిన వారిని బయటకు తీశారు. మృతుల్లో బొంజరాం పటేల్, రాజన్న, భోజన్న, వికాస్ ఉన్నారు. తీవ్ర గాయాలు అయిన కుప్తి సర్పంచ్ గంగారాం భైంసా ఆసుపత్రి నుంచి మెరుగైన వైద్యం కోసం నిజామాబాద్ ఆసుపత్రికి తరలించారు. మరో ఇద్దరు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. జిల్లా ఎస్పీ జానకి షర్మిల ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని, కంటైనర్ను పరిశీలించారు. స్వల్ప గాయాలతో బయటపడ్డ వ్యక్తి ఆనందరావు పటేల్ మాట్లాడుతూ హైదరాబాద్ నుంచి తిరిగి వస్తున్న క్రమంలో పట్టణంలో బ్రిడ్జిపై భారీ కంటైనర్ ఎదురుగా ఉన్న వాహనం వెళ్తున్న సమయంలో కంటైనర్ వెనుక భాగంలో పరిశ్రమలు విడి భాగం చీకటిలో కనబడకపోవడంతో ఒక్కసారిగా ప్రమాదం చోటు చేసుకుంది. తమకు ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో తాను ప్రాణాలతో బయటపడ్డానని అన్నారు. కంటైనర్ కు ఎటువంటి రేడియన్ స్టిక్కర్స్, లైట్స్ లేకపోవడంతో తమకు చీకటిలో ఏమీ కనబడలేదని అన్నారు. ఎస్పీ జానకి షర్మిల మాట్లాడుతూ భైంసా పట్టణంలో రోడ్డు ప్రమాదం జరిగిందని, హైదరాబాద్ నుంచి కారులో తిరిగి వస్తున్న క్రమంలో సత్పుల్ బ్రిడ్జ్ వద్ద ఎలాంటి జాగ్రత్తలు, హెచ్చరికలు పాటించకుండా వెళ్తున్న కంటైనర్ వల్లే ప్రమాదం జరిగిందని, ఇందులో నలుగురు ప్రాణాలు కోల్పోగా ఒకరు మృతి తీవ్ర రిపీట్ ఇందులో నలుగురు ప్రాణాలు కోల్పోగా ఒకరు తీవ్ర గాయాలు అయ్యాయని, ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారని అన్నారు.
కుప్టి నుంచి హైదరాబాదు ఓ పిల్లగాడికి పానం మంచిగా లేదని పరామర్శకు పోయినాం. పోయిన తర్వాత అటు పరామర్శ చేసి రిటర్న్ వస్తున్నాం. వచ్చేటప్పుడు 12:30 అట్లా అయింది. ఈ సాత్పూల్ బ్రిడ్జ్ మీద కంటైనర్, ఈ ఎర్టిగా వాహనం రెండు యాక్సిడెంట్ అయినాయి. అందులో నలుగురు చనిపోయిండ్రు. మా ఇద్దరికి కొంచెం దెబ్బలు తగిలి బయట వెళ్ళినాం. ఇంకొక గంగారాం ధరని, పొరగంటి గంగాధర్ అని సర్పంచ్ ఉన్నాడు. నిర్మల్ మనోరమ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు.
చెప్పు.
చచ్చిపోయిన వాళ్ళ పేర్లు పవన్న, భోజరాం పటేల్, కొడిమేల రాజన్న, డ్రైవర్ పేరు విక్రాంత్ ఏమో.
నీచే. తప్పెవరిదో ఇది యాక్సిడెంట్లో?
అది కంటైనర్ మాకు ఏర్పడలేదు. అది ఆల్రెడీ బయట 3 ఫీట్లు వెళ్ళింది. లారీ అనుకొని మా డ్రైవరు అంతే సైడ్లకి వెళ్ళిపోతాము అట్లా అనుకున్నాడు. కానీ కంటైనర్ ఇంకా 3-4 ఫీట్లు బయట ఉన్నది. అది
కంటైనర్కు రేడియం అట్లా ఏం లేకుండా?
రేడియం లేదు, ఇండికేటర్ లేవు, ఏం లేవు. నీకు అసలు మాకే కాదు ఎవరికి కూడా ఏర్పడకుంటున్నది.
కంటైనర్ మళ్ళీ ఎక్కడ వెళ్ళింది? ఎటు పోయింది కంటైనర్? ఆడ లేదు.
కంటైనరు పోలీసులు తీసుకుపోయి ఇక్కడ ఆటో నగర్లో పెట్టిండ్రు అన్నారు. ఆటో నగర్ చౌరస్తాకు పెట్టినామన్నారు.
మీరు బండి వెనక కూర్చున్నారా?
నేను బండిలో ముందటున్నా.
మీకు ఎట్లా ఏం కాలేదు మరి?
నాకు ఎయిర్ బెలూన్ ఓపెన్ అయింది.
చనిపోయిన వ్యక్తులు ఏడ కూర్చున్నారు బండిలో?
చనిపోయిన వ్యక్తి డ్రైవర్ ఒకటి, డ్రైవర్ వెనుక ఒకటి, ఇంకా వెనక సీట్లో ఇంకొక అతను, వెనక సీట్లో ఇద్దరు, ఇక వెనక సీట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు చనిపోయిండ్రు.
ఆ, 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 ఆ.
డ్రైవర్ వెనుక మనిషి.
మీకు ఇంకొక అతనికి.
బతికిన వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు దాంట్లో నుంచి?
బతికిన వ్యక్తి ఆనందరావు పటేల్ ఒకటి, నేను ముందర, నా వెనక షిన్ను అని ఉప సర్పంచ్, ఆయన పక్కకు సర్పంచ్ గంగాధర్.
ఏడ కూర్చున్నారు మీరు ముందరనా? ఆ, ఆ, ఆ.
గంగాధర్ ఎట్లున్నది ఇప్పుడు పరిస్థితి?
గంగాధర్ సీరియస్ ఉన్నది, నిజామాబాద్ హాస్పిటల్ ఉంది.
Okay, thank you.
రాత్రి 12:45కి మన భైంసా పట్టణంలో ఈ సాత్పూర్ బ్రిడ్జ్ దగ్గర నియర్ ఆర్టీసీ డిపో ఈ చాలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ అయింది. ఎర్టిగా కార్లో 7 మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి ఎవరు హెల్త్ బాగోకపోతే హైదరాబాద్లో వాళ్ళని పరామర్శించి రిటర్న్ అవుతున్నారు. వచ్చేటప్పుడు వాళ్ళు ఈ వెహికల్, ఈ లారీ ఏదైతే ఉందో దీన్ని హిట్ చేయడం జరిగింది. ఇది ఎట్లా జరిగిందంటే, ఇది వెనకాల ఈ బిగ్ ఆబ్జెక్ట్ ఉంది. సో వాళ్ళకి జడ్జ్మెంట్ కుదరలేదు, ఇది కనిపించలేదు. అక్కడ చీకటిగా ఉండడం వల్ల, తర్వాత స్పీడ్గా రావడం వల్ల ఇది కనిపించక వాళ్ళు దీన్ని హిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ యాక్సిడెంట్లో స్పాట్లోనే ఒక 4 మెంబర్స్ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ముగ్గురు ఇంజూర్ అయ్యారు. అందులో ఒకళ్ళు క్రిటికల్గా ఉన్నారు. క్రిటికల్గా ఉన్న వాళ్ళని మనము నిజామాబాద్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. యాక్సిడెంట్ అయిన 5 మినిట్స్లోనే ASP Bhainsa Rajesh Meena and CI town Sai వీళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా స్పాట్కి రష్ అయ్యి రెస్క్యూ చేయడం జరిగింది మిగిలిన వాళ్ళని. అలాగే ట్రాఫిక్ కూడా క్లియరెన్స్ ఇవన్నీ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను, రాత్రులు లేట్ నైట్ ట్రావెల్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి ఇట్లాంటి ఆబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి కనిపించవు మనకి. అక్కడ లైటింగ్ ప్రాపర్గా లేదు, ప్లస్ మనకి జడ్జిమెంట్ కూడా నైట్ లేట్ అయ్యి కొద్దీ నిద్రమత్తులో ఒక్కొక్కసారి సరిగా డిస్టెన్స్ మెజర్మెంట్ ఇవన్నీ కూడా డ్రైవర్కి ప్రాబ్లం అవుతుంది. సో దయచేసి మన డీజీపీ గారు ప్రపోజ్ చేస్తున్న ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రాంలో మనము ప్రతి ఒక్కరికి ఈ విషయాల గురించి అవగాహన కల్పించడం చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ ధరించాలి. అలాగే లేట్ నైట్ ట్రావెల్స్ అవాయిడ్ చేయాలి. ఎమర్జెన్సీ, చాలా ఎమర్జెన్సీ ఉంటే కానీ లేట్ నైట్ ట్రావెల్స్ చేయొద్దు. అలాగే రోడ్ సేఫ్టీకి సంబంధించిన ఏ అయితే నిబంధనలు ఉన్నాయో అవన్నీ పాటించాలి. అవి చేయడం వల్ల మనం ఇట్లాంటి యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయగలుగుతాము. మనం ప్రతిసారి కూడా ఈ డిఫెన్సివ్ డ్రైవింగ్ అనే దాని మీద చెప్తూ ఉన్నాము. డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే ఏంటంటే, మనం కరెక్ట్ వెళ్ళినా కూడా అవతల వాళ్ళు సరిగా డ్రైవ్ చేయకపోయినా, ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోకపోయినా దానికి కూడా మనం యాక్సిడెంట్ గురి అవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే చూడండి మీరు, ఈయన కరెక్టే వస్తున్నాడు, ఏమి రాంగ్ సైడ్ డ్రైవింగ్ లేదు, ఎర్టిగా డ్రైవరు. కానీ ఇక్కడ ఈ వెహికల్ కి బిగ్ ఆబ్జెక్ట్ ఉంది, దీనికి ఏమి ఇల్యూమినేషన్ లేదు, ఏమీ కనిపించట్లేదు చీకట్లో. ఇతని తప్పు వల్ల వాళ్ళందరూ కూడా బలవడం జరిగింది. కాబట్టి నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ ప్రాణాలు కాపాడుకోండి. Arrive alive to your home.
ప్రాపర్ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. లేట్ నైట్ డ్రైవింగ్ చేయొద్దు. Thank you.